టాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్ గా ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్నటువంటి వారిలో నటి Samantha ఒకరు. ఈమె గత పుష్కర కాలంగా ఇండస్ట్రీలో కొనసాగుతూ అగ్రతారగా ఒక వెలుగు వెలుగుతున్నారు. కేవలం తెలుగు సినిమాలు మాత్రమే కాకుండా తమిళ భాషా చిత్రాలతో పాటు బాలీవుడ్ వెబ్ సిరీస్ లో కూడా నటిస్తూ కెరియర్ పరంగా ఎంతో బిజీగా ఉన్నారు. అయితే ఉన్న పలంగా ఈమె గత ఏడాది మయోసైటిస్ బారిన పడ్డారు. ఈ వ్యాధి కారణంగా Samantha సినిమాలకు ఏకంగా ఏడాది పాటు విరామం ప్రకటించారు. ఇక ప్రస్తుతం ఈమె పూర్తిగా ఈ వ్యాధి నుంచి బయటపడ్డారని తెలుస్తుంది. ఇలా ఈ వ్యాధి నుంచి కోలుకోవడంతో తిరిగి ఇండస్ట్రీలోకి రావడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ క్రమంలోనే హీరోయిన్ గా సక్సెస్ అందుకున్నటువంటి ఈమె నిర్మాతగా కూడా ఇండస్ట్రీలో సక్సెస్ అందుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారని తెలుస్తుంది. ఇప్పటికే తన ప్రొడక్షన్ హౌస్ గురించి Samantha అన్ని విషయాలను వెల్లడించారు. త్వరలోనే ఈమె తన ప్రొడక్షన్ హౌస్ ద్వారా ఒక కొత్త సినిమాతో ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఇకపోతే ఈమె అనారోగ్యంతో ఉన్నప్పటికీ కూడా పెద్ద ఎత్తున వర్కౌట్స్ చేస్తూ ఉన్న సంగతి మనకు తెలిసిందే. ఇలా తరచూ ఈ వర్కౌట్స్ కు సంబంధించిన వీడియోలను సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకుంటారు. ఈ క్రమంలోనే తాజాగా ఈమె జిమ్ లో కష్టపడుతూ ఉన్నటువంటి ఒక ఫోటోని షేర్ చేశారు. ఈ ఫోటోని షేర్ చేస్తూ ఇదే లాస్ట్ వర్కౌట్ అంటూ చెప్పుకొచ్చారు. అయితే ఈ ఏడాది ఇదే లాస్ట్ వర్కౌట్ అని ఈమె పోస్ట్ చేయడంతో ఇది కాస్త వైరల్ గా మారింది. మరొక రోజులో కొత్త సంవత్సరం రాబోతున్నటువంటి నేపథ్యంలో ఈ ఏడాదికి ఇదే లాస్ట్ అంటూ Samantha జిమ్ లో ఉన్న ఫోటోని అభిమానులతో పంచుకున్నారు. ఇక Samantha ప్రస్తుతం షేర్ చేసినటువంటి ఈ ఫోటో వైరల్ గా మారింది. ఇక ఈమె తిరిగి ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ఏ హీరోతో స్క్రీన్ షేర్ చేసుకోబోతుంది, ఎలాంటి సినిమాలు కమిట్ అవ్వబోతుంది అనే విషయాలు ఏవి కూడా తెలియడం లేదు. ఇక ఈమె ప్రొడక్షన్ హౌస్ ద్వారా మొదటి సినిమాలో నటించే అవకాశం ఏ సెలబ్రిటీలకు కల్పిస్తారు అనేది కూడా తెలియాల్సి ఉంది. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.